నమస్తే. వైఎస్ఆర్సీపీలో ప్రధాన నాయకులు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, విజయసాయి రెడ్డి గారు కావచ్చు, ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా వచ్చే 5 ఏళ్లలో మేమే ప్రభుత్వాన్ని స్థాపిస్తామంటున్నారు. ఎందుకంటే వీళ్ళు చెప్పేది ఎలా ఉంటుందంటే, గత 5 సంవత్సరాల క్రితం వీళ్ళు 150 సీట్లు గెలిచినప్పుడు వచ్చే 30 సంవత్సరాల అధికారంలో మేమే ఉంటామని చెప్పారు. తెలుగుదేశం ప్రభుత్వం భూస్థాపితం అయిపోతుంది, తెలుగుదేశం ప్రభుత్వం ఎవరు ఉండరు, వచ్చే 30 సంవత్సరాలు మేమే అధికారంలో ఉన్నామంటారు. అయితే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు ఎవరు కూడా వచ్చే 30 సంవత్సరాలు మేమే అధికారంలో ఉంటామని చెప్పుకోవడం లేదు. వీళ్ళు దానికి ఆపోజిట్గా ఎక్కడ మా పార్టీ మేము భూస్థాపితమవుతుందని ప్రజలకు ఒక మెసేజ్ వెళ్లకుండా, వైఎస్ఆర్సీపీ పార్టీ భూస్థాపితమవుతుందని ఆ మెసేజ్ వెళ్లకుండా వచ్చే 5 ఏళ్లలో తిరిగి ప్రభుత్వాన్ని స్థాపిస్తామన్నారు. 30 రోజులు కాలేదు పూర్తిగా కొత్త ప్రభుత్వం ఏర్పడి, అప్పుడే ఇంకో కొత్త ప్రభుత్వాన్ని స్థాపిస్తామని వైఎస్ఆర్సీపీ నాయకులు, అది కూడా కేంద్ర నాయకత్వం ఎవరైతే విజయసాయి రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళు మాత్రమే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఎందుకంటే క్యాడర్లో ఒక ఉత్సాహాన్ని నింపడానికి, అంటే క్యాడర్ క్యారీ అవ్వాలి కదా వీళ్ళతో పాటు, ఈ 5 సంవత్సరాలు క్యారీ అవ్వాలి కదా, లేదంటే ఏదో పార్టీలోకి వెళ్ళిపోవడం, కార్యకర్తలు ఏదో పార్టీలోకి వెళ్ళిపోతే ఉన్న బలం కూడా తక్కువ చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి స్ట్రాటజిక్గా చాలా తెలివిగా విజయసాయి రెడ్డి గారు ఈరోజు కూడా తన పైన వ్యక్తిగత ఆరోపణలు వచ్చి ఆ ప్రెస్ మీట్లో వచ్చే 5 సంవత్సరాల్లో మేము వస్తాం, ఎవరిని వదలం, అందరికీ తోకలు కత్తిరిస్తాం అంటున్నారు. వచ్చే 5 సంవత్సరాల తర్వాత ఇది వచ్చి ఇప్పటి నుంచినే మేమే వస్తాం, మేమే వస్తాం, మేమే వస్తాం. అదే ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్పడం వల్ల నిజమైపోతుంది అన్నట్టు వచ్చే 5 సంవత్సరాలు మేమే వస్తాం, మేమే వస్తాం.